నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నూతన సంవత్సరపు శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ మీరందరికీ. ఈరోజు లడ్డు చేస్తున్నాను. చూడడానికి అయితే లడ్డు కాదు, ప్రోటీన్ ఉన్న లడ్డు. దానికి కావాల్సినవి ఒక కప్పు పల్లీలు, కొంచెం పల్లీలు వేగించుకోవాలి. అలాగే బాదం, బాదంని ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. దీన్ని కూడా కొంచెం వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు నువ్వులు, ఇలా నువ్వులు కూడా వేగిపోయినాయి. చిప్పట్టు అంటున్నాయి కదా, ఒక ప్లేట్లో ఇవన్నిటిని ప్లేట్లో తీసుకోవాలి. అలాగే పసుపులు. మా వాడు మా చెల్లెలు కొడుకు చూడండి ఎలా మాట్లాడుతున్నాడో. దీన్ని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి, కొంచెం లైట్గా. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. లాస్ట్ది కొంచెం ఎండు కొబ్బరి, ఇది కూడా అరకప్పు. ఇవన్నిటిని మిక్సీ జార్లోకి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. దీంట్లోనే ఒక యాలుక, అలాగే కొంచెం సోపు వేస్తున్నాను. చాలా మంచిది. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దండి. మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాను. దీంట్లో బెల్లం మెత్తగా ఏం అవసరం లేదు, పలకపలక మిక్సీ పట్టుకుని సరిపోతుంది. మిక్సీ పట్టుకున్నాను, బౌల్లో వేసాను. ఇప్పుడు దీంట్లో నెయ్యి, ఇంట్లోనే చేసిన నెయ్యి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ లడ్డులాగా ప్రిపేర్ చేసుకుందాం. స్మెల్ చాలా బాగుంది.
లడ్డుని ఇలాగా అన్నిటిని చుట్టుకొని తీసుకుందాం. ఇది చూడండి, నార్మల్ లడ్డులా కనిపిస్తుంది కానీ నార్మల్ లడ్డు కాదు, చాలా ప్రోటీన్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో. పిల్లలకి పిల్లలకి లంచ్ బాక్స్లైనా ఇచ్చి పంపించవచ్చు. రోజు రెండు తింటున్నా కూడా చాలు, ఎనర్జీగా ఉంటారు. ఇదిగో ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది లడ్డు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా వంటకంతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.